జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే ఈ నెల కాస్త మిశ్రమ ఫలితాన్ని చెప్తుంది అని కూడా చెప్పచ్చు. ఏమండి, మేషరాశి వారికి సాడే సాత్ వచ్చేస్తుందట, ఎప్పుడో వస్తుందని ఇప్పుడు నిద్రపోకుండా ఉంటారా, ఇప్పుడు భోంచేయకుండా ఉంటారా? సాడే సాత్ వచ్చిందంటే మనల్ని ఓవరాయిల్ చేస్తున్నట్టు ఆ శని భగవానుడు మనల్ని. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. పర్మిషన్స్ కోసం పెట్టినటువంటి లైసెన్స్ రెన్యువల్ లేదా ట్యాక్స్ ఇవన్నీ ఏమున్నాయి అవన్నీ కూడా చక్కబడతాయి తప్పకుండా. మీ ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్త పడాలి. ఎలాంటి రుణం చేయకండి, అప్పులు చేయకండి. మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. ఈ మాసంలో ఆస్తి అమ్మకం, కొనుగోలు, నిర్మాణానికి సంబంధించిన పనులు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. వీళ్ళకందరికీ బాగుంటుంది. పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ ఉంటాయి చూసారా, ఇవన్నీ కూడా అయ్యే అవకాశాలు, కొలిక్కొచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు ఇష్టమైనటువంటి వారితో ప్రేమ బంధంలో ఉన్నటువంటి వాళ్ళు, లవ్ మ్యారేజ్ ప్రపోజల్స్ ఉన్న వాళ్ళకి this the right time చెప్పచ్చు. ఇంట్లో శుభకార్యాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వివాహం, ఉపనయనం, గృహప్రవేశం ఇలాంటివన్నీ కూడా అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో చేసేటప్పుడు మీ యొక్క ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువులంతా కూడా జాగ్రత్తగా పెట్టుకోవడం చాలా మంచిది. వివాహితులకి చక్కగా వివాహమైన వారికి సంతానం సకాలంలో అవ్వడం, వివాహం కాని వారికి మంచి మంచి సంబంధాలు రావడం. ఏమంటే మాకు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నామండి, తప్పకుండా అది ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాలలో ఉద్యోగానికి ఎదురు చూస్తున్న వారికి మార్చి తర్వాత అవకాశం ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న మహిళలకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. మీరు కోరుకున్న చోట ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. పోటీ పరీక్షల్లో కొంచెము ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా చదువుకోవాలని కూడా మాత్రం చెప్పడం జరుగుతుంది. తర్వాత ఆరోగ్యం పట్ల తీసుకుంటే ఒక శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయండి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంది. అండ్ మేము విదేశాల్లో ఉన్నామండి, మాకు ఏమైనా హెచ్ వన్ వీసా అవ్వడం కానీ గ్రీన్ కార్డు కావని ఇవన్నీ ఉన్నాయంటున్నారా, మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఇది. తర్వాత షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితం చెప్పచ్చు. రాజకీయ నాయకులకి కూడా మిశ్రమంగా ఉంది, జాగ్రత్తగా ఉండవచ్చు. మీ డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్త. డ్రైవింగ్ చేసేటప్పుడు బాగా జాగ్రత్తగా ఉండాలి. ఆల్కహాల్ కానీ లేకపోతే మాదక ద్రవ్యంలో ఏదైనా మీరు వాడుతున్నారంటే జాగ్రత్త పడండి. లేదా మీ యొక్క శరీరంలో ఒక ఆర్గాన్ దెబ్బతిని దాని శస్త్రచికిత్సకు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ శాతం మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఉంది. సరే, ఈ నెల మీకు ఏమైనా మంచి రోజులు ఉన్నాయా అంటే ఒకటో తారీఖున, నాలుగో తారీఖున, ఏడో తారీఖున, పదో తారీఖున మీకు చాలా బాగుంటుంది. చంద్రాష్టమం ఇరవయో తారీఖున రెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నుండి ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఈ రెండున్నర రోజులు తస్మాత్ జాగ్రత్త. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. చంద్రాష్టమం అంటారు. మరి ఈ నెల మాకు అదృష్ట సంఖ్య ఏమైనా ఉందా అనుకుంటే రెండు ఐదు. అదృష్ట రంగు ఏదైనా ఉందా అంటే పింక్ కలర్, ఊదా రంగు మీకు కలిసి వస్తుంది. మేము ఎవరైనా పూజించాలి అని అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రార్థన చేయండి, అమ్మవారి దుర్గా అమ్మవారికి ప్రార్థన చేయండి. సరే, పరిహారం ఏమైనా చేయొచ్చా అంటే మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నువ్వుల నూనె దీపము మీ వయసు నెలకొక్కసారైనా అమ్మవారికి చెయ్యండి. తర్వాత గణపతికి గరిక ఉంటుంది కదా, గరికను జిల్లేడు పువ్వుతో మాల వేయండి, బాగా ఉంటుంది. ఇంకేమైనా చేయాలి, మంచి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ప్రత్యేకించి మేషరాశి వారికి కుజుడు అధిపతి కదా, చక్కగా ఈ కరుంగాళి మాలను ధరించండి. ఎవరైతే ఈ కరుంగాళి మాల ధరిస్తారో వారు ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, అన్ని రకాలుగా విజయం పొందుతారు. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ ఇంటి ఇలవేల్పుని ప్రార్థన చేసుకోండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth text చేసి వాట్సప్ చేయండి. కాల్ చేయకండి, కాల్ చేస్తే లేపము. వాట్సప్ చేయండి, తప్పకుండా మా అడ్మిన్ మీకు టైం ఇస్తారు. అప్పుడు మీరు చక్కగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవచ్చు. విజయోస్తు.